తాను చేసుకోలేక పొలం లీజుకిస్తే లీజు పూర్తయిన తన పొలం తనకు ఇవ్వడం లేదని వృద్ధ మహిళ ప్రమీలమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. తనకున్న ఎకరా పొలంను గద్దె ప్రవీణ్కు లీజుకు ఇచ్చానని, లీజు పూర్తయినా తన పొలం తనకు ఇవ్వకుండా పొలం దున్నేశారని విడవలూరు మండలం జాన్పేటకు చెందిన ప్రమీలమ్మ వాపోయారు. కొంతకాలం క్రితం వారి వద్ద నుండి ₹1,00,000 నగదు అప్పుగా తీసుకుని వడ్డీ చెల్లిస్తున్నానన్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే తనపై దాడికి పాల్పడుతున్నారని అన్నారు. గతంలో ప్రవీణ్ భార్య పోస్టాఫీసులో పనిచేస్తూ వేలిముద్ర వేయించుకుని తన నగదును సైతం కాజేసిందని వాపోయారు. వారిపై విడవలూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు. పోలీసులు స్పందించి తనకు న్యాయం చేయవలసిందిగా బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు.
అదేం కాగితం అమ్మా? ఏం అర్జీ?
నా పొలం గురించి ఇచ్చే అర్జీ
ఎవరికి ఇచ్చావు?
ఎస్ఐకి. నా డబ్బులు హౌసింగ్ బోర్డులో నా డబ్బులు తినేసి ఉండారు వాళ్ళు.
ఎవరు?
శ్రావణం, గెద్ది శ్రావణం, స్వప్న తీసేసుకొని ఉన్నారు. పోస్ట్ ఆఫీసులో ఎక్కడికి పోయినా కూడా ఆ కాగితాలన్నీ ఎస్ఐ కాడే ఉన్నాయి. ఇప్పుడు నా పొలంని వాళ్ళ కౌలుకి ఇచ్చున్నా, కౌలుకి ఇచ్చుంటే వాళ్ళ కాడ నేను 1,00,000 రూపాయలు తీసుకోండా, 1,00,000 రూపాయలు తీసుకుంటే వడ్డీ కూడా కట్టుండా, 12,000 కట్టుండా. మొన్న కారుకు కూడా 13,500 వాళ్ళు నాకు ఇవ్వాల, వాళ్ళ కాడే ఉన్నాయి. నేనేమో 1,00,000 రూపాయలు కడతానన్నా, కట్టకుండా ఉండేలేకే నేను ఈకుండలేకే నా పొలం పోయి దున్నిచ్చేసారు. నేను పోయి అడిగితే నా మీద కొట్లాడుకొచ్చారు. నేను ఒక్కదాన్ని ఉండేది, నాకు ఎవరు సహాయం లేరు నాయన. మీరు నాకు న్యాయం చేయమని మిమ్మల్ని అడుక్కుంటుండా.
డబ్బులు నువ్వు కడ వాళ్ళకి ఇస్తా అని చెప్పావమ్మా?
చెప్పి 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్తున్నా, వడ్డీ కూడా కట్టుంటున్నా.
అయినా కానీ అది వచ్చి తిన్నారు.
ఎస్ఐ కూడా ఫోన్ చేసి కూడా చెప్పాడు దున్నద్దని, దున్నిచ్చేసి ఉండారు. నేను పోతే నా మీదకి తగరాదుకు వస్తున్నారు. నేను ఒక్కదాన్ని, నేను ఏడబోయి నేను ఎవరి చేత కొట్టించుకునేది నాయన, నాకు న్యాయమే చేయమని మిమ్మల్ని అందరిని అడుక్కుంటున్నాను. ముందర ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఇచ్చొచ్చా.
ఏం చెప్పారు సార్ వాళ్ళు?
సార్ లేడు, సార్ ఏమో చేస్తానంటూనే ఉన్నాడు. సార్ తిరుపతికి పోయినాడను, మళ్ళీ ఇవాళ అర్జీ రాసి సార్కి ఇచ్చి వచ్చేసిన.
ఇప్పుడు నీకేం న్యాయం కావాలి?
నాకు న్యాయం అంటే నా పొలం నాకు కావాలా, నా డబ్బులు నాకు కావాలా. ఏంది పోస్ట్ ఆఫీసులో డబ్బులు తీసుకుంటాను 1.5 లక్ష దాకా, నా డబ్బులు నాకు రావాలా, వాళ్ళకి నేను 1,00,000 రూపాయలు నేను కట్టాలా.
పోస్ట్ ఆఫీస్లో నువ్వు వేలు పెడితేనే కదా వస్తాయి.
నా చేత తమ్మ వేయించుకుంటారు, 4 సార్లు 5 సార్లు దాకా వేయించుకుంటారు. నాకు తెలీదు ఆ డబ్బులు తీసే సంగతి నాకేం తెలీదు, వాళ్ళే తీసుకొని ఉండరు.
వేలు పెట్టించుకున్న డబ్బులు ఇలా.
ఇవ్వలా.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.